నారదుడు ఇట్లు అడిగెను. నారాయణ మహర్షి, కర్మభేదములు ఎన్ని విధములు? ఏ ఏ కర్మలకు ఏ ఏ దండన విధించబడును? సవివరముగా దయతో నాకు తెలుపుడు. భగవంతుడగు నారాయణుడు ఇట్లు చెప్పెను. నారద, ఇతరుల ధనమును, స్త్రీలను, పుత్రులను అపహరించువాడు దుర్మార్గుడగును. అట్టి వానిని యమభటులు తీసుకొని పోవుదురు. ఈ దూతల ఆకారములు మిగుల భయంకరముగా ఉండును. వారు ఆ పాపులను కాలపాశమున బంధించి యాతనలను అనుభవించుటకు తామిశ్రమను పేరుగల నరకమున పడవేయుదురు. అచట యమదూతలు వారిని దండతాడనాదులతో బాధించుచుందురు. అనేక రకములైన దండనలు విధించుచుందురు. జీవునికిచట గొప్ప గొప్ప క్లేశములను అనుభవించవలసి వచ్చును. ఎవరైనను భర్తను మోసగించి అతని భార్యను లోపరుచుకొనినచో, ఆమెతో సంగమించినచో అట్టివారు అంధతామిశ్ర నరకమున పడుదురు. అచట పడిన జీవులు సహించరాని వేదనలను అనుభవించవలసి వచ్చును. వారి నేత్రములు వెలుగును కోల్పోవును. వారు అంధులగుదురు. బుద్ధి నశించును. మొదలు నరికిన వృక్షము వలె వారు నరకమున పడిపోవుటకెంతో సమయము పట్టదు. వీటన్నిటి కారణముగా ప్రాచీనులు దీనికి అంధతామిశ్రమము అనే పేరు ఇడిరి. ఇది నాది, ఇది నేను, ఇట్టి మమకారముతో ఇతరులను ద్వేషించువారు ప్రతిదినము కేవలము కుటుంబ పోషణమునందే నిమగ్నులై ఇతరులకు ద్రోహమొనరించు ప్రాణులు మరణానంతరము తమ అశుభకర్మల ప్రభావమున రౌరవము అను పేరుగల నరకమున పడుదురు. ఈ నరకము సమస్త ప్రాణులకు భయావహమగును. ఈ లోకమునందు ప్రాణులను హింసించు వారందరూ ఇచట రురు అను పేరుగల భయంకర జంతువులుగా రూపొందుదురు. చంపెడి ప్రాణి మరణించి నరకమును చేరినప్పుడు ఆ జంతువులు అతనిని మిక్కిలి బాధించును. ఈ కారణమున పురాణముల నెరిగిన విద్వాంసులు దీనిని రౌరవై అని చెప్పుదురు. ఈ రురు అను పేరుగల జంతువులు సర్పముల కంటే మిక్కిలి భయంకరములని ప్రాచీనులు నుడిరి. ఇట్లే మహారౌరవమునకు వెళ్ళును. మాంసమును తిను రురు అనెడి జంతువులు ఆ నరకమునందున్న జీవుని క్షతగాత్రుని చేసి ఆ మాంసమును తినుచుండును. నారద, భయంకరమైన స్వభావముతో కొందరు మూర్ఖులు దయలేని వారై ఉందురు. అట్టివారు పశుపక్ష్యాది జీవులను చంపి వండుకొందురు. యమదూతలు అట్టివారిని కుంభీపాకమను నరకమున త్రోసివేయుదురు. ఇచ్చటెల్లప్పుడూ నూనె మరుగుచుండును. ఆ మరుగుచున్న నూనెలో వీరిని పడద్రోయుదురు. తాను చంపిన జీవునకి ఎన్ని రోమములుండునో అన్ని వేల సంవత్సరములు చంపిన వ్యక్తి కుంభీపాక నరకమున సలసలా కాగు నూనెలో వేయించబడును.
తండ్రితో బ్రాహ్మణునితో శత్రుత్వమును పెంచుకున్న ప్రాణిని నారకి అని చెప్పుదురు. అట్టివాడు అగ్ని సూర్య తేజస్సులతో మహా అగ్నికుండము వలె సంతప్తమగుచున్న కాలసూత్రము అని పేరుగల నరకమును పొందును. తీవ్రమైన ఆకలి దప్పులతో దహించబడుచు ఉండును. బయట నుండి వాని శరీరమును సూర్యకిరణములు అగ్ని కాల్చివేయుచుండును. అతడు మిగుల వ్యాకులతకు లోనై ఒకప్పుడు కూర్చొనును, ఇంకొకసారి పడుకొనును, ఇంకొకసారి ఏదియో చేయును, మరొకసారి లేచి నిలబడును, మరి ఒకసారి పరుగిడసాగును. దేవర్షి, ఏ ఆపదలు లేనప్పటికీ వేదవిహిత ధర్మ మార్గమును వదిలి పాషండులను ఆశ్రయించిన వాడు పాపియగును. అట్టి వానిని యమదూతలు అసిపత్రమును నరకమున పడవేయుదురు. అట్టి వానిని యమదూతలు కొరడాలతో కొట్టినప్పుడు ఆ జీవుడు లబోదిబోమని మొత్తుకొనుచు మిగుల వేగముతో ఆ దెబ్బలకు తాళలేక ఇటునటు పరుగిడసాగును. ఆ స్థితిలో అసిపత్రముల అనగా కత్తుల అంచులతో వాని శరీరమంతయు ఛిన్నాభిన్నమగుచుండును. ఆ అసిపత్రములకు రెండు వైపులా పదునైన ధార ఉండును. శరీరమంతయు ముక్కలు ముక్కలగుచుండగా అయ్యో నేను చంపబడితిని అని వాడు ఆక్రోశించుచుండును. అంతులేని కష్టములను అనుభవించు ఆ ప్రాణి అడుగడుగునా క్రింద పడుచుండును. ఇట్లు స్వీయ ధర్మము నుండి విముఖుడైన పాషండులను ఆశ్రయించు మూర్ఖుడు తన కుకర్మల ఫలితమును తప్పక అనుభవించును. రాజులు రాజాధీనమందు పనిచేయువారు అధర్మపూర్వకముగా శాసించినను, బ్రాహ్మణులకు శారీరక దండన విధించినను సూకరముఖము అను నరకమునందు పడవేయబడుదురు. బలవంతులైన యమదూతలు వీరి అంగములను చెరుకుగడను పిప్పి చేసినట్లుగా పిప్పి చేయుదురు. అసహ్యమైన వేదనతో ఆర్తనాదములతో వీరు ఆక్రోశించుచుందురు. తమ చెడు కర్మల ఫలితముగా ఈ ప్రాణులిట్లు దుఃఖములను అనుభవించుచుందురు. నారద, ఇతరుల కష్టములను ఎరిగినవాడు సానుభూతి కలిగి వేదవిహిత ధర్మ మార్గమున జీవితమును గడుపువానిని కష్టపెట్టినచో అట్టివాడు అంధకూపమని పేరుగల నరకమున పడును. ఆ నరకమున గాఢాంధకారము అలుముకొని ఉండును. అచట క్రూరమృగములు, మసక యాకామత్కణాదులు ఇతరుల బాధల అనర్థము చేసుకొనలేవు. ఆ నరకము వైర స్వభావము గల పశువులతో, పక్షులతో, మృగములతో, సర్పములతో, దోమలతో, నల్లులతో, దందసూకాదులతో నిండి ఉండును. నిర్దయులైన వాడు ఆ నరకమును చేరుటతోడనే ఆ జంతువులు వారిని బాధింపసాగును. శరీరము భయంకర రోగపీడితమగును. దానిలోనున్న జీవుడు దిక్కుతోచక తిరుగుతున్నట్లు బాధాగ్రస్తులైన ఆ వ్యక్తులు అటు ఇటు పరుగిడుచుందురు. తమకు లభించిన భోజన పదార్థములను పంచయజ్ఞమునరించి ఆయా దేవతలకది తదుపరి ప్రసాదము ఆయా దేవతలకి ఇడి తదుపరి ప్రసాదముగా దానిని భుజింపవలెను. ఇది శాస్త్రోక్త నియమము. దీనిని ఆచరించని వారిని కాకి అని చెప్పుదురు. ఈ చెడు కర్మ ఫలితముగా భయంకరులైన యమదూతలు ఆ పాపిని కృమిభోజనమును నరకమున పడవేయుదురు. ఈ నరకమునందు 1,00,000 యోజనముల విస్తారము గల ఒక భయంకరమైన కృమికుండము కలదు. భోజనమును స్వార్థపరుడై స్వయముగానే భుజించువాడు క్రిమియే ఈ కుండమున నివసించును.
దేవర్షి, ఆపదలు కలుగకపోయినను దారిద్ర్యము లేకపోయినను బ్రాహ్మణుల నుండి కానీ ఇతర ఏ వర్ణముల నుండి కానీ దొంగతనముగా బలవంతముగా బంగారమును కానీ రత్నములను కాని అపహరించు వానిని మరణానంతరము యమభటులు సందంశ అను పేరుగల నరకమున త్రోసివేయుదురు. అగ్నివలే కాలుచున్న లోహపు పిండములతో వానిని గురుచుచుందురు. గమ్యమెరుగని స్త్రీతో సంగమించినను లేక స్త్రీ అగమ్యుడగు పురుషునితో రమించినను యమదూతలు వారిని తప్తసూర్మి అను నరకమున పడవేసి కొరడాలతో కొట్టుచుందురు. మండుచున్న లోహపు పురుష ఆకారములో స్త్రీని కౌగిలింపచేయుదురు. అట్లే ఎర్రగా కాలిన స్త్రీ ఆకారముతో పురుషుని కౌగిలింపచేయుదురు. పశువులు మొదలగు ప్రాణులతో వ్యభిచరించు వానిని మరణానంతరము యమదూతలు శాల్మలి అని పేరుగల నరకమున పడద్రోయుదురు. ఇది వజ్రముతో సమానమైన లోహపు ముల్లులతో నిండి ఉన్న నరకము. నారద, రాజులు కాని రాజపరిచారకులు కాని సంబంధించిన అధికారులు కాని పాషండులై ధర్మ మర్యాదను పాలించకపోయినను మర్యాదకు భంగము కలిగించినను పాపభాజనులగుదురు. అట్టివారు మరణించిన తరువాత వైతరణి అను నామము కల నరకమున పడుదురు. ఇది నరకముల కందకము. ఇది భయంకరమై వైతరణి అను పేరు కలది. ఈ నది యందు ఆ పాపులను యమభటులు త్రోసివేయుదురు. నారద, ఈ నదిలో పడిన ప్రాణులను అచటి జలచరములు నలువైపుల నుండి చుట్టుకొని పీక్కు తినుచుండును. ఆ ప్రాణులు ఆ బాధకు తాళలేక ఇటు అటు పరిగెత్తుచుందురు. ప్రాణములు పోవు బాధ తప్పదు. తమ చెడు పనుల ఫలితమును అనుభవింప బాధ్యులగుదురు. వారికి ఇంకొక దారియే లేదు. కర్మఫలము అనుభవించక తప్పదు కదా. అదీను కాక ఈ నది మలమూత్రములతో, రక్తము, కేశములతో, ఎముకలతో, మాంసముతో, నఖములతో, క్రొవ్వు మొదలగు అపవిత్ర వస్తువులతో నిండి ఉండును. ఉన్నత కులమునందు జన్మించి కూడా శూద్ర స్త్రీకి భర్తయై సదాచార విముఖుడై లజ్జావిహీనుడై పశువు వలె వ్యవహరించువాడు సహించరాని దుఃఖప్రదములగు గతులను పొందును. అట్టివానికి మరణించిన తరువాత పూయోదమను నరకము ప్రాప్తించును. ఆ నరకము మలమూత్రములతో, కఫముతో, రక్తమాంసములతో నిండి ఉండును. క్రూరులగు యమదూతలు మిగుల పట్టుదలతో నరకమున పడియున్న ఆ ప్రాణులతో ఆ అపవిత్ర వస్తువులను తినుటకు వివసులను చేయుదురు. ద్విజజాతికి చెందిన పురుషులు కుక్కలు, గాడిదలు మొదలగు వానిని పెంచువారు, వేటయందు ప్రేమ కలిగి ఉండువారు, అపవిత్ర స్థానములలో నిత్యము పశుహననము చేయువారు. అట్టి లక్షలాది అధమ ప్రాణులను చనిపోయిన తరువాత యమభటులు ప్రాణరోధమను నరకమున పడవేసి పదునైన బాణములతో గుర్చెదరు. దుర్నయ మార్గమున ప్రవర్తించు వారికి కలుగు దుర్దశ చెప్పనలవి కాదు. డాంభికులు, నీచులైన వారు డంబాచార ప్రదర్శన కొరకు యజ్ఞములు నేర్పాటు చేసి పశుహననము చేయుదురు. అట్టివారు ఈ లోకము నుండి వెళ్ళిపోయిన తర్వాత విశాసన అను పేరుగల నరకమున పడవేయుదురు. అసహ్యకరమైన కొరడాలతో కొట్టెదరు. ద్విజుడు కామమోహితుడై సగోత్రురాలగు స్త్రీతో సంగమించినచో ఆ మూర్ఖుని యమదూతలు లాలాభక్షమను నరకమున త్రోయుదురు. అది వీర్యముతో నిండి ఉండును. బలవంతముగా వారు వానికి ఆ వీర్యమును త్రాగించెదరు. చోరులు, రాజులు లేక రాజపురుషులు అగ్ని నంటించినను, విషము ఇచ్చినను, ఇతరుల సంపదలను నష్టపరిచినను, గ్రామములను ధనమును దోచుకొనినను వారిని యమదూతలు మరణానంతరము సారమేయాతన అను నరకమునకు తీసుకొని పోవుదురు. ఈ నరకమునందు 720 మిగుల విచిత్రములైన సారమేయములు అనగా కుక్కలు ఉండును. ఇవి ఆ నరకమునందలి ప్రాణులను ముక్కలు ముక్కలు చేసి తినును. మునీంద్ర, ఇందువలన ఈ నరకమునకు సారమేయాదనమని పేరు వచ్చినది. దీని తర్వాత అవీచి మొదలగు ప్రముఖ నరకములను వివరించి చెప్పెదను వినుము. దేవర్షి, దానమును ధనమును ఇచ్చిపుచ్చుకొనుటలో సాక్షులుగా నుండి ఎల్లవేళలా అసత్యములు పలుకువారు, దొంగ సాక్ష్యము చెప్పువారు, పాపబుద్ధి కలవారు మృత్యువు తర్వాత 100 యోజనముల ఎత్తైన పర్వత శిఖరము నుండి అవీచి అను పేరుగల నరకమున పడద్రోయబడుదురు. ఈ నరకము మిక్కిలి భయంకరమైనది. దీనికే ఆధారమును లేదు. ఈ నరకమునందు ప్రాణులు తలకిందులుగా పడిపోవుదురు. ఈ నరకమునందు రాళ్లతో పరిచిన భూమి జలము వలె కనిపించును. అందువలన దీనిని అవీచి అందురు. దేవర్షి, ఇచట రాళ్లు మాత్రమే పరచబడి ఉండును. ఎక్కడ చూసినను రాళ్లే. వాటి మీద పడిన ప్రాణుల అంగములన్నీయు తిలలతో సమానముగా ముక్కలు ముక్కలగును. అయినప్పటికీ వారు మరణించరు. అందువలన దానిలోనే ఉండి ఆ కష్టములను అనుభవించుటకు బాధ్యులగుదురు. నారద, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు ప్రమాదవశమున మదిర త్రాగినచో యమదూతలు వారిని అయఃపానమును నరకమున పడవేయుదురు. అగ్నిచే మండుచున్న లోహపు ఇనుప ముక్కలతో ముఖమునందు గ్రుచ్చుదురు. మునీంద్ర, నీచకులమునందు జన్మించును కానీ అభిమానమునకు లోబడి జన్మము, తపస్సు, విద్య, ఆచారములు, ఆశ్రమములందు తనకంటే శ్రేష్ఠులైన పురుషులను సన్మానించని వాడు అధముడని భావించబడును. మరణించిన తరువాత యమభటులు అతనిని తల నేలకు వేయించి క్షారకర్దమము అని పేరుగల నరకమున వేయుదురు. అతడచట అసహ్యకరమైన బాధలను అనుభవించును. మునివర, కామమోహితుడైన మానవుడు నరబలి ద్వారా భైరవ యక్షులు మొదలగు వారికి యజనము చేయును. లేక స్త్రీలు నరపశువుల మాంసమును తినినను మరణించిన తర్వాత రక్షోగణ భోజనము అను నరకమున పడవేయుదురు.
ఈ లోకమున వారు ఎవరిని చంపుదురో ఎవరిని తిందురో వారందరూ వీరికి ముందే రాక్షసులై యమలోకమున ఉందురు. మునీంద్ర, చంపిన వారు తినిన వారు ఆ నరకమునకు చేరుకొందురు. చంపబడిన వారు తినబడిన వారు అదే నరకమున చేరుకొని కసాయి రూపమున పరిణతి నొందుదురు. పదునైన గొడ్డళ్లతో తమను చంపిన వారిని తినిన వారి శరీరములను నరికివేయుచుందురు. వారి శరీరముల నుండి స్రవించుచున్న రక్తము త్రాగి అనేక విధములుగా నృత్యము చేయుచు పాటలు పాడుచుందురు. నారద, గ్రామమున నివసించు వారికైనను లేక అడవిలో నుండు ప్రతి ప్రాణికి కూడా జీవించవలెనను కోరిక ఉండును. ఆ ప్రాణుల జీవితములు తాము నమ్ముకున్న వారి మీద ఆధారపడి ఉండును. కాని వారు ఆ నమ్మకమును వమ్ము చేసి ఆ వ్యక్తులను ఉద్ధరించి తమ దగ్గరకు తీసుకుందురు. విలాసములకు మనోరంజనమునకు వారి శరీరములందు ముళ్లను గ్రుచ్చుచు తాళ్లతో బంధించుచు బాధించుచుందురు. అట్టివారు మరణించిన తరువాత యమదూతల ప్రేరణతో శూలప్రోతమును నరకమున పడిపోవుదురు. వారి అంగములన్నీయు శూలములు మొదలగు వాటి చేత గ్రుచ్చబడును. ఆకలి దప్పులతో సహించరాని బాధ కలుగుచుండును. పదునైన ముక్కలు గల కంక మొదలగు పక్షులు వారిని చీరుతూ ఉంటాయి. అప్పుడు వారికి వారు గతములో చేసిన పాపములు స్మృతి పథమున మెదలుచుండును. విప్రవర్య, క్రూర స్వభావము కల మానవులు సర్పముల వలె ప్రాణులను భయపెట్టుచుండును. వారు మరణించి దందసూకమను నరకమున త్రోయబడుదురు. ఆ స్థలము 5, 7 ముఖములు గల సర్పములచే పూర్తిగా నిండి ఉండును. క్రూర స్వభావము కల ఆ సర్పములు బిలములలో ఉండును. ప్రాణులు అచ్చటికి వచ్చినప్పుడు అవి వారిని కాటువేయుచుండును. ఇతరులనెవరినైనా చీకటి గదిలో లేక వెలుతురు లేని ఇళ్లలో నివసించుటకు వివసులను చేసినచో ఆ చెడు కర్మ ఫలితముగా అవటారోధమను నరకమున పడుదురు. యమరాజ దూతలు ఆ పాపులను తమ చేతుల మీదుగా చీకటి స్థలములలో నుంచి విషాగ్ని పొగల చేత బాధించెదరు. గృహ యజమానులైన ద్విజులు సమయమునకు తమ దగ్గరకు వచ్చిన అతిథులను భస్మము చేయునంత పాపము దృష్టితో చూసినచో మరణానంతరము వారిని యమరాజ సేవకులు నరకమున త్రోయుదురు. అట్టి వాని కనుగుడ్లను వజ్రతుండములు గల కాక, కంక, వటగ్రద్దలు మొదలగు క్రూరమైన పక్షులు పొడిచివేయును, కన్నులను పెరికివేయును. ఈ కారణముగానే ఈ నరకము పర్యావర్తనమను పేరుతో ఖ్యాతి వహించినది. జన్మతః ధనవంతుడనని అభిమాన మదోన్మత్తుడై ఇతరులను వక్రదృష్టితో చూచువాడు, ప్రతి ఒక్కరిని శంకించువాడు, ధనము సంపాదించి ఖర్చు పెట్టవలెనను కోరికను మనస్సు నుండి తొలగింపనివాడు, హృదయము ముఖము సదా వాడిపోయినవాడు, ఎప్పటికీ శాంతిని పొందనివాడు, యక్షుని వలె ధన సంరక్షణలో లగ్నమైనవాడు అధముడు నీచుడు అనబడును. అట్టివాడు మరణానంతరమున తాను చేసిన చెడు కర్మల ఫలితముగా యమభటుల ద్వారా సూచీముఖము అను నరకమున పడవేయబడును.
యమరాజ అనుచరుడు ధనమునంటి పెట్టుకొని ఉన్న ఆ వ్యక్తి యొక్క సకల అంగములను సూదులతో గ్రుచ్చి వేధించుచుందురు. దేవర్షి నారద, పాపకర్మలు చేయువారు యాతనలు అనుభవించుటకు ఇట్టివి వందల వేల సంఖ్యలో అనేక నరకములు కలవని తెలుసుకొనవలెను. అందుకొన్నింటిని తెలుపుట జరిగినది. అనేక నరకముల పేర్లను ఉచ్చరించనే లేదు. మునీంద్ర, ఈ నరకములన్నీయు మహా దుఃఖప్రదములు. పాపులగు మనుష్యులు ఈ నరకలోకములకు వెళ్ళెదరు. ధర్మపరాయణులగు పురుషులు సుఖప్రదములగు లోకములకు వెళ్ళెదరు. మునీంద్ర, దేవిని పూజించు పూజా రూపములు ఆరాధనా లక్షణములు నీకు తెలిపితిని. అదియే ప్రతివారు అనుసరించవలసిన ధర్మము. వీటిని అనుష్ఠించిన మాత్రమున మానవుడు నరకమునకు వెళ్ళడు. చక్కగా పూజింపబడిన భగవతి జగదంబ సంసార రూప సాగరము నుండి మానవులను ఉద్ధరించును.